వాహనదారులకు కేంద్రం అతి త్వరలోనే భారీ గుడ్ న్యూస్ చెప్పనుంది. వాహనదారులకు శిరోభారంగా మారిన పెట్రోల్ డీజిల్ ధరల భారాన్ని తగ్గించాలని యోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం దేశంలోని వివిధ రాష్ట్రాల్లో పెట్రోల్ డీజిల్ ధరలు వేర్వేరుగా ఉంటాయి. అయితే అన్ని రాష్ట్రాల్లో ఇంధన ధరలు భారీగా తగ్గించాలని కేంద్రం భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన ప్రకటన కూడా త్వరలోనే ఉండవచ్చని కేంద్రం సంకేతాలిచ్చింది. ప్రస్తుతం అమల్లో ఉన్న పెట్రోల్ డీజిల్ ధరలపై లీటర్కు నాలుగు రూపాయల నుంచి ఆరు రూపాయల వరకు తగ్గించే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అందుతోంది. ఇప్పుడున్న ధరలతో పోలిస్తే బాగా తగ్గిస్తున్నట్లుగానే అనిపిస్తోంది. ఉన్న పళంగా పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలి అనే ఆలోచన కేంద్రానికి రావడం వెనుక ప్రధాన కారణం ఉంది. అదేంటి అంటే క్రూడాయిల్ ధర డెబ్బై డాలర్లకు చేరువలో ఉండడంతో ఈ మోదీ సర్కార్ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. నవంబర్లో హర్యానా, మహారాష్ట్రతో పాటు పలు చోట్ల అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అక్కడ ఓటర్ల మద్దతు కూడగట్టేందుకే కేంద్రం ఈ పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలి అనే ఎత్తుగడ వేసిందని విపక్షాలు, మార్కెటింగ్ నిపుణులు చర్చించుకుంటున్నారు. అయితే కేంద్రం ఆలోచన ఎలా ఉన్నా పెట్రోల్ డీజిల్ ధరలు లీటర్పై నాలుగు నుంచి ఆరు రూపాయలు తగ్గిస్తే వాహనదారులకు భారీగా ఊరటనిచ్చినట్లే అవుతుందని వాహనదారులు ఆ తీపి కబురు కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. చూడాలి మరి ఎంతవరకు తగ్గుతాయనేది.